సుప్త చేతనాత్మక మనస్సులో, అదే అండి సబ్కాన్షియస్ మైండ్లో ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ప్రతి కార్యానికి కూడా కారణం దొరుకుతుంది. నిగూఢ శక్తిని వెలికి తీయగలగటం వల్ల మీరు జీవితంలో సుభిక్షంగా, సురక్షితంగా, సంతోషంగా మహారాజుల మీ రంగంలో ముందుకు సాగటానికి కావాల్సిన నిజమైన శక్తిని, జ్ఞానాన్ని పొందుతారు. ఈ పుస్తకాన్ని చదివి ఈ పుస్తకంలోని సారాంశాన్ని గనక తెలుసుకున్నట్లయితే కృంగిపోయిన వాళ్ళు సైతం ఆ స్థితి నుంచి పైకి లేవగలుగుతారు. పరిపూర్ణంగా, శక్తివంతంగా, దీశాలుగా మారుతారు. మీ సుప్త చేతనానికి, మీ సబ్కాన్షియస్ మైండ్కి అద్భుతంగా నయం చేసే శక్తి ఉంది. ఆ శక్తి కలత చెందిన మనసుకి, దెబ్బతిన్న హృదయానికి మందు రాయగలదు. మనసుకు వేసిన జైలు తలుపులను తెరచి మిమ్మల్ని విడుదల చేయగలదు. అన్ని రకాలైన ప్రాపంచిక, శారీరక బంధాల నుంచి మీకు స్వేచ్ఛ ప్రసాదించగలుగుతుంది. మీ మనసు సరిగ్గా ఆలోచిస్తే, మీకు నిజమేమిటో అర్థమైతే.